తెలంగాణ ఉద్యమ సమయంలో ఉప ఎన్నికలకు కాలు దువ్వి నిరంతరం పోరాట పటిమను ప్రదర్శించిన తెలంగాణ రాష్ట్ర సమితి, ప్రస్తుతం భారతీయ రాష్ట్ర సమితి అధ్యక్షుడు కేసీఆర్ ఎందుకో ఇప్పుడు ఎన్నికలంటే వెనకాడుతున్నాడు. ఆయనే కాకుండా ఆయన కుమారుడు కేటీఆర్, కుమార్తె ఎలాగో కవిత జైల్లో ఉందనుకోండి, ఆయన మేనల్లుడు మరి హరీష్ రావు కూడా దూకుడు తగ్గించినట్లున్నారు. ఆయన కుటుంబ సభ్యులు కూడా దూకుడుగా రావటం లేదు. రెండు వేల ఇరవై నాలుగులో పద్దెనిమిదో లోక్సభకు జరిగే ఎన్నికల్లో, పార్లమెంటు ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ డిఫెన్స్లో పడిపోయింది. గతంలో దాదాపు తొమ్మిది స్థానాలు ఉన్న నాలుగు బీజేపీకి, మూడు కాంగ్రెస్కు, ఒకటి ఎంఐఎంకు, నా ఎనిమిది వీళ్ళకి తొమ్మిది. తొమ్మిది స్థానాలు ఉన్న బీ బీఆర్ఎస్ ఈసారి ఒక్క స్థానం అయినా గెలుచుకుంటుందా లేదా? ఆ ఒక్క స్థానంలో గెలుచుకుంటే మన కుటుంబ సభ్యులు ఉంటే కనీసం ఒక్క స్థానంలో అయినా గెలుచుకోవచ్చు కదా అన్న ధీమాను కోల్పోయిన కేసీఆర్ కుటుంబము, కేసీఆర్ పార్టీ వారు చేతులు ఎత్తేసారు. మొత్తం కేసీఆర్ను రంగంలోకి మెదక్లో దించాలని, కేసీఆర్ను లేకపోతే కరీంనగర్లో దించాలని, కేటీఆర్ను మరో చోట మల్కాజిగిరిలో దించాలని రకరకాల ఆలోచనలు, ఊహాగానాలు వచ్చాయి. కానీ మొత్తం మీద వీరు తోక ముడిచారని ప్రజలు భావిస్తున్నారు. పార్టీ ఆవిర్భావం తర్వాత లోక్సభ ఎన్నికల బరిలో దిగబోక దిగ దిగకపోవటం ఇదే మొదటిసారి కావటం ఈ సందర్భంగా గుర్తుంచుకోవాలి. రెండు దశాబ్దాల తర్వాత మొదటిసారిగా కేసీఆర్ కుటుంబం లోక్సభ ఎన్నికల్లో పోటీకి దూరంగా ఉంది. రెండు వేల ఒకటిలో భారాస, అప్పటి తెరాస ఆవిర్భావం తర్వాత తొలిసారిగా కేసీఆర్ కుటుంబం నుంచి ఎవరూ లోక్సభ ఎన్నికల బరిలోకి దిగటం లేదు. పార్టీ ఆవిర్భావం తర్వాత జరిగిన తొలి ఎన్నికల్లో రెండు వేల నాలుగులో కేసీఆర్ సిద్దిపేట అసెంబ్లీ, కరీంనగర్ లోక్సభ స్థానాలకు పోటీ పోటీ చేసి రెండు చోట్ల విజయం సాధించారు. అనంతరం సిద్దిపేట ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేయడంతో అక్కడి నుంచి హరీష్ రావు గెలుపొందారు. కేంద్రంలో అప్పటి యూపీఏ ప్రభుత్వంలో నాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ మంత్రివర్గంలో కేసీఆర్ మంత్రిగా కొనసాగారు. అంటే కార్మిక శాఖ మంత్రి అనుకుంటే అప్పుడే ఆయన ఈఎస్ఐ కుంభకోణంలో వివాద వివాదాస్పదుడయ్యాడు. తెలంగాణ ఉద్యమ నేపథ్యంలో కేసీఆర్ రెండు వేల ఆరు రెండు వేల ఎనిమిది సంవత్సరాల్లో రెండుసార్లు రాజీనామా చేసి కరీంనగర్ నుంచి విజయం సాధించారు. ఒకసారి మాత్రము కేవలము పదిహేను వేల ఓట్లతో మెజారిటీ సాధించారు. ఆ ఎన్నికల్లో ఓడిపోవాల్సింది. ఆ ఎన్నికల్లో కేసీఆర్ను భుజం మీద వేసుకొని ఈనాడు పత్రిక బాకా ఊదింది. ఈనాడు పత్రిక బాకా ఊదటానికి కారణం ఏమిటంటే కేసీఆర్ స్వయంగా రామోజీ ఫిలిం సిటీకి వెళ్ళి దాసోహం అనటం వల్లనే అది జరిగిందని అప్పట్లో గుసగుసలు వినిపించాయి. లక్ష నాగళ్లతో రామోజీ ఫిలిం సిటీని దున్నిస్తానని బెదిరించిన తరువాత రామోజీ నీ నీవే తప్ప నితప్పరంబెరుంగా అన్యదా శరణం నాస్తి అన్నట్లుగా దాసోహం అన్నాడు కేసీఆర్. దానితోటి ఆయన కా చావు తప్పి కన్ను లొట్టపోయి జీవన్ రెడ్డి గారి మీద పదిహేను వేల ఓట్లతో మెజారిటీతో గెలుపొందినట్లు అప్పుడు ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా వైఎస్ఆర్ ఉన్నారు విషయం తెలిసిందే. రెండు వేల తొమ్మిది సార్వత్రిక ఎన్నికల్లో కేసీఆర్ మహబూబ్ నగర్ లోక్సభ నుంచి పోటీ చేసి గెలుపొందారు. రెండు వేల తొమ్మిదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ టీఆర్ఎస్తో పొత్తు కుదుర్చుకోనని అధిష్టాన వర్గానికి వైఎస్ఆర్ ఎదురుగా నిలిచారు. ఎదురుగా నిలవటం కాకుండా రెండు వేల తొమ్మిది ఎన్నికల్లో విజయం సాధించారు. విజయం సాధించి మళ్ళీ అధికారంలోకి వచ్చారు. కాకపోతే విధివశాత్తు ఆయన ప్రాణాలను కోల్పోయారు. ఆ ప్రాణాలు కోల్పోవటం వెనుక కొన్ని రాజకీయ శక్తుల కుట్ర ఉన్నదని తెలుగు ప్రజలు ఇప్పటికీ భావిస్తూనే ఉంటారు. అది అలా ఉంచితే కేసీఆర్ మహబూబ్ నగర్ లోక్సభ స్థానాన్ని పోటీ చేసి గెలుపొందారు. అక్కడ ఆయన ఎంపీగా ఉన్నప్పుడే రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడింది. ఇక ఆయన అప్పుడు తెలంగాణ రాష్ట్రపితగా వెలుగొందారు. అంత వెలుగొందినా ఆయనకు బొటాబొటి సీట్లు మాత్రమే వచ్చాయి అసెంబ్లీలో. కాంగ్రెస్ విజయం సాధించాలి, కాంగ్రెస్ తెలివి తక్కువతనంగా మూర్ఖత్వం వల్ల ఆ ఎన్నికలను కోల్పోయింది. అంటే చంద్రబాబు నాయుడుతో పొత్తు కుదుర్చుకున్నారు. తర్వాత రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్నాలుగులో బీజేపీ తెలుగుదేశం చేతులు కలిపాయి. రెండు వేల పద్దెనిమిదిలో ఓడిపోవటానికి కాంగ్రెస్ ఓడిపోవటానికి తెలుగుదేశంతో మైత్రి అన్న విషయాన్ని కాంగ్రెస్ నాయకులు అర్థం చేసుకున్నారు. అది అలా ఉంచితే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు అనంతరం జరిగిన ఎన్నికల్లో రెండు వేల పద్నాలుగులో గజ్వేల్ నుంచి అసెంబ్లీకి, మెదక్ నుంచి పార్లమెంటుకు కేసీఆర్ పోటీ చేసి రెండు చోట్ల గెలుపొందారు. తర్వాత ముఖ్యమంత్రి అయిన తర్వాత ఎంపీ మెదక్ ఎంపీ పదవికి రాజీనామా చేయడంతో ఆ స్థానం నుంచి కొత్త ప్రభాకర్ రెడ్డిని ఎంపీగా గెలుపొందారు. ఇవే ఎన్నికల్లో కేసీఆర్ కుమార్తె కవిత కూడా నిజామాబాద్ ఎంపీగా విజయం సాధించారు. రెండు వేల పంతొమ్మిది లోక్సభ ఎన్నికల్లో కేసీఆర్ ఎంపీగా పోటీ చేయకపోయినా కవిత మాత్రం నిజామాబాద్ స్థానం నుంచి బరిలోకి దిగి ఓటమి పాలయ్యారు. అప్పటి నుంచి కవిత రాజకీయ పతనం ప్రారంభమైంది, కేసీఆర్ రాజకీయ పతనం ప్రారంభమైంది, టీఆర్ఎస్ రాజకీయ పతనం కూడా ప్రారంభమైందన్న విషయాన్ని ఈ సందర్భంగా గుర్తించాలి. రెండు వేల ఇరవై రెండు తెరాసాను భరాసాగా మార్చిన కేసీఆర్ జాతీయ రాజకీయాలపై దృష్టి సారించాడు. ఉట్టికెగరలేనమ్మ స్వర్గానికి ఎగిరినట్టు ఇక్కడే అల్లాటప్ప మెజారిటీతో గెలుపొంది ఇతర పార్టీల నుంచి వలసలను ప్రోత్సహించి అపారంగా అక్రమ మార్గాల్లో సొమ్ము సంపాదించిన పార్టీకి విశ్వాసం, ఆత్మవిశ్వాసం పెరిగి ఎందుకు ఢిల్లీకి గాలం వేయ వేయవద్దు, కొండకు వెంట్రుకు పెడితే వెంట్రు వస్తే కొండ వస్తుంది, లేకపోతే వెంట్రుకు పోతుందన్న మొండి వైఖరితోటి కేసీఆర్ రంగంలోకి దిగారు. అదే ఆయన కొంప ముంచింది.
అసెంబ్లీ ఎన్నికల్లో భారాస ఓటమి పాలై ప్రతిపక్షంలో కూర్చోవలసి వచ్చింది రెండు వేల ఇరవై మూడులో జరిగిన ఎన్నికల్లో. దీనితో రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికల్లో కేసీఆర్ కుటుంబం నుంచి ఎవరు పోటీ చేయాలన్నా గడగడ గడగడ వణుకుతున్నారు. తొలినాళ్లలో ఇది పార్టీ పునరుత్తేజం చేయడానికి ముందుండి కేసీఆర్ నడిపిస్తాడని, లేకపోతే కేటీఆర్ నడిపిస్తాడని, లేకపోతే హరీష్ రావు నడిపిస్తాడని రకరకాల ప్రచారం జరిగింది. ముగ్గురు కూడా తోక ముడిచి ఎన్నికల్లో పోటీకి సిద్ధం కాలేదు. నిజామాబాద్ నుంచి తిరిగి కవితను పోటీ చేయించడం లేదనే సంకేతాలు పార్టీ ముందు నుంచే వస్తుంది. మెదక్ నుంచి కేసీఆర్ ఎంపీగా పోటీ చేస్తారన్న ప్రచారం విపరీతంగా చేశారు. ఈసారి అక్కడి నుంచి వెంకటరామరెడ్డికి టికెట్ ఖరారు చేశారు. ఒక దశలో మల్కాజిగిరి నుంచి కేటీఆర్ని ఎంపీగా ఎంపీ అభ్యర్థిగా పోటీ నిలపాలని పార్టీ చర్చించినట్లు లీకేజీలు ఇచ్చారు. అయితే ఎంపీగా పోటీ చేయడానికి కేటీఆర్ అంతగా ఆసక్తి చూపటం లేదు. అంటే ఓటమి భయం ఆయనను వెంటాడుతున్నది. అంటే రేవంత్ రేవంత్ లోక్సభ అభ్యర్థిగా నిలిచిన ఈ నియోజకవర్గం మల్కాజిగిరి నియోజకవర్గం నుంచి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ ఎన్నికల్లో ఒక్క సీటులో కూడా కాంగ్రెస్ నెగ్గలేదు. అందువల్ల ఆయనను రెచ్చగొట్టడానికి, ప్రవోక్ చేయడానికి చాలా ప్రయత్నాలు జరిగాయి. కానీ ఆయన ప్రవోక్ కాకుండా అక్కడి నుంచి ఒక మహిళను, అంటే టీ బీఆర్ఎస్ నుంచి వచ్చిన మహిళను అభ్యర్థిగా నిలబెట్టారు. అలాగే ఇక్కడ బీఆర్ఎస్ మాత్రము మల్కాజిగిరిలో రాగిడి లక్ష్మారెడ్డి అభ్యర్థ అభ్యర్థిత్వాన్ని ఖరారు చేసింది. మొత్తంగా పార్టీ ఆవిర్భవించిన ఏళ్ల తర్వాత కేసీఆర్ కుటుంబం లోక్సభ ఎన్నికలకు మొదటిసారిగా దూరంగా ఉంది. ఇది రాంగ్ సిగ్నల్స్ ఇస్తుంది అనటంలో ఎటువంటి సందేహం లేదు. ఈ రాంగ్ సిగ్నల్స్ వచ్చినా ఓటమి పాలైతే పార్టీ పరా మరింత పరాభవానికి గురవుతుందని, ఎలాగా ఇంతకుముందు గతంలో రెండు వేల పంతొమ్మిదిలో వచ్చిన సీట్లు పార్లమెంట్ సీట్లు ఎలాగూ రావు, వచ్చే ఒకటి రెండు సీట్లైనా కుటుంబానికి చెందిన కేసీఆర్ కుటుంబానికి చెందిన ఏ వ్యక్తి అయినా ఓటమి పాలైతే మరింత రాంగ్ సిగ్నల్స్ ప్రజలకు వెళతాయి, పార్టీ భవిష్యత్తు అంధకారంలో పడిపోతుందని కేసీఆర్ ఆయన కుటుంబ సభ్యులు గుర్తించి ప్రాప్తకాలజ్ఞత ప్రదర్శించి పోటీకి దూరంగా ఉన్నారు. ఇలా పోటీకి దూరంగా ఉండి పరారీ కావడంతో బీఆర్ఎస్ శ్రేణులు నివ్వెరపోతున్నాయి. కాంగ్రెస్ బీజేపీ శ్రేణులు దీనిని ఒక రాజకీయ ప్రచారాస్త్రంగా మలుచుకుని ప్రజల్లోకి ఈ ప్రచారాన్ని జోరుగా తీసుకువెళ్తున్నారు.